హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ అందరి ముందు గట్టిగా అరిచి ఇలా చెప్తూ ఉంటాడు, సహస్రని కూడా అడవి మనుషులు తీసుకెళ్లారు. అంతేకాదు సహస్రని తీసుకెళ్లి ముక్కు పిండి మూడు చెరువుల నీళ్లు తాగించారు. సహస్రని కూడా అడగండి అని అంటూ విహారీ అంటాడు. పద్మాక్షి సీరియస్, నిజంగానా ఆ అడవి వాళ్ళు నిన్ను తీసుకెళ్లారా అని అంటే, అవునమ్మా ఆ అడవి మనుషులు నన్ను తీసుకెళ్లారు. అంతేకాదు నేను తప్పు చేశానని అమ్మవారికి బలిస్తామని కూడా చెప్పారు. నన్ను చాలా బాధ పెట్టారమ్మా అని అంటూ సహస్ర చెప్తుంది. విహారీ ఇలా అంటాడు, అంతే నన్ను లక్ష్మిని కూడా అలాగే బంధించారు వాళ్ళు. అసలు నేను లక్ష్మి కోసమే వెళ్ళాను కాపాడదామని. మన ఇంటి అమ్మాయి కదా, తనని కాపాడే బాధ్యత నాది, అందుకనే కాపాడదామని వెళ్తే నైట్ అంతా అక్కడే ఇరుక్కుపోవాల్సి వచ్చింది. ఆ ఈ అడవి మనుషులు వాళ్ళు బంధించేశారు, అందుకే కదా మేము ఇలా చేశాం. అంతేకాని తప్పుగా అర్థం చేసుకొని మీరు అనవసరంగా తప్పుడు ఆలోచనలు చేసి ఇంత దూరం తీసుకొస్తున్నారు అనేసి సీరియస్గా తిడుతూ ఉంటాడు విహారీ. లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు అంటే సరే అని లక్ష్మి లోపలికి వెళ్తుంది. అప్పుడు విహారీ సహస్ర దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, చూడు సహస్ర, అసలు నువ్వు పా లక్ష్మిని పార్టీకి తీసుకురాకపోయి ఉంటే ఈ గొడవే వచ్చేది కాదు. సృష్టించడానికంటే ముందు నీ వల్లే ఆ సమస్య వస్తుందని మర్చిపోకు. లక్ష్మి పార్టీకి వచ్చేలా చేసింది నువ్వు. లక్ష్మిని తీసుకొచ్చావు, నువ్వేదో అనుకొని ఏదో ఆశించి అక్కడికి తీసుకొని ఆశించింది జరగకపోగా నీ పార్టీ మొత్తం నాశనం అయిపోయింది. చూడు, నీకు హ్యాపీనెస్ లేకుండా పోయింది. అందుకే నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నువ్వు ఒకటి అనుకుంటే అది ఇంకొకటిగా మారుతుంది, అది అర్థం చేసుకో. అందుకనే లక్ష్మిని అనవసరంగా నువ్వే ఇంటర్ఫేర్ చేశావు, ఈ సంతోషాన్నంతా నువ్వే పోగొట్టుకున్నావు అని అంటూ సీరియస్గా చెప్పి ఇలా అంటూ ఉంటాడు విహారీ. చూడండి, మీరు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అపార్థం చేసుకోకూడదు అని విహారీ అంటాడు. మీ వల్లే కదా ఇప్పుడు ఇంత డిస్టర్బెన్స్ జరిగింది అని సీరియస్గా అంటాడు. ఒక అబ్బాయి అమ్మాయి ఎక్కడున్నారు, ఏంటి పరిస్థితులను అర్థం చేసుకోకుండా కలిసున్నారు, ఏదో చేసేశారు, ఇలాంటివి మాట్లాడటం కరెక్ట్ కాదు అని విహారీ అంటాడు. ఆ మాటలు వింటూ పద్మాక్షి అంబిక సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అయినా చూడు సహస్ర, నువ్వైనా అర్థం చేసుకో అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోబోతే బావా అని దగ్గరికి పరిగెత్తుకొచ్చేసి సహస్ర ఇలా అంటూ ఉంటుంది, బావా నన్ను క్షమించు బావా, నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో అని భయంతోనే నేను ఇలా చేశాను, కానీ నేను కావాలని చేయలేదు బావా అని అంటూ సహస్ర అంటుంది. అయినా నీ మీద ప్రేమతోనే కదా నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో, లక్ష్మికి ఎక్కడ దగ్గర అయిపోతావో అని భయపడుతున్నాను బావా, అందుకే నేను ఇలా చేశాను బావా అని అంటూ సహస్ర అంటుంది. అప్పుడు విహారీ ఇలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. సహస్ర అంటుంది, అమ్మను కూడా క్షమించు బావా, అమ్మ తప్పు కూడా, అమ్మ కూడా నా మీద ప్రేమతోనే కదా తను అలా చేస్తుంది, అందుకని అమ్మ కూడా తప్పు చేయలేదు బావా, అమ్మను కూడా క్షమించు అని విహారీ అంటాడు. విహారీతో అంటుంది సహస్ర. అప్పుడు విహారీ సీరియస్గా చూస్తూ, వీళ్ళు ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది అనేసి సీరియస్గా అలా వెళ్ళిపోతూ ఉంటే యమున వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నాన్న విహారీ చేతికి రక్తం కారిపోతుంది నాన్న అని అంటూ చెప్పేసరికి విహారీ అలా చూస్తూ, ఏం చేస్తామమ్మా అని అంటూ అడవి మనుషులు కొట్టిన గాయం కదా అని విహారీ అంటే రక్తం పోతుంది నాన్న, నొప్పిగా ఉందా అంటే ఉన్న ఈ మనుషులు పెట్టిన బాధల వల్ల వచ్చిన నొప్పి కంటే ఈ నొప్పి ఏమి ఎక్కువ కాదులేమ్మా అని విహారీ చెప్పి వెళ్ళిపోతాడు. అందరూ అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత సహస్ర మరుసటి రోజు పైన నించుని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి అక్కడికి వస్తుంది. పద్మాక్షి వచ్చి ఇలా అంటుంది, సహస్ర ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని అంటే, ఏమీ లేదమ్మా, అసలు నా పెళ్ళి ఏమవుతుందో, అసలు నా పెళ్ళి జరుగుతుందా లేదా అని ఆలోచిస్తున్నాను అంటే, ఏంటి సహస్ర అలా మాట్లాడుతున్నావు అని పద్మాక్షి అంటే, అవునమ్మా నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అసలు నా పెళ్ళి బావతో జరుగుతుందా, నా పెళ్ళి జరుగుతుందా, లక్ష్మి బావకి పెళ్ళి జరిగితే నేను వాళ్ళిద్దరినీ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తానా, అసలు నాకేం జరుగుతుందో అర్థం కావట్లేదమ్మా అని అంటూ అనేసరికి సీరియస్గా పద్మాక్షి గట్టిగా అరిచి, సహస్ర అలా ఇంకెప్పుడు మాట్లాడొద్దు అని కోపంగా అరుస్తుంది. అలా అరిస్తే ఇక అప్పుడే సహస్ర ఇలా అంటూ ఉంటుంది, నిజమే అమ్మా, నాకు అలాగే అనిపిస్తుంది. పరిస్థితులు చూస్తూ ఉంటే లక్ష్మికి ఎప్పుడూ పరిస్థితులు అనుకూలంగా ఉంటున్నాయి, లక్ష్మి బావకి దగ్గరయ్యేలాగానే నాకు అనిపిస్తూ ఉన్నాయి. నిన్ను చూసావా, పాదాలు వాళ్ళిద్దరూ నడుస్తూ ఏడడుగులు వేశారు అంటే ఇలా అంటూ ఉంటుంది.
పద్మాక్షి.
ఏడడుగులు వేశారు అంటే ఇద్దరూ కలిసి పెళ్ళికి ఏడడుగులు వేసినట్టు కాదు, ఎక్కడ పడితే అక్కడ ఏడడుగులు పడితే అవి పెళ్ళైనట్ట అని అంటూ పద్మాక్షి సీరియస్గా అరుస్తుంది. అప్పుడే సహస్ర చూస్తూ, ఏంటో అమ్మా నాకు అలాగే అనిపిస్తుంది, రోజుకి రోజు రోజుకి చాలా అనుమానాలు పెరిగిపోతూ ఉన్నాయి అని సహస్ర అంటే అంబిక కూడా అక్కడికి వచ్చేసి, అవును అక్క నాకు కూడా అలాగే అనిపిస్తుంది, లక్ష్మియే విహారిని తన మీద మనసు పడిందేమో అని నాకు అనిపిస్తుంది, అందుకే విహారి లక్ష్మి ఇద్దరు ఒకటవుతారేమో అనే ఫీలింగ్ నాకు కూడా కలుగుతుంది అంటే, అంబిక నువ్వేంటి తనేదో చిన్నపిల్ల అలా ఆలోచిస్తుంది, నువ్వు కూడా అలాగే ఆలోచిస్తావా అని అంటూ పద్మాక్షి అంటంతో అప్పుడే సీరియస్గా అలా చూస్తూ, అది కాదక్క ఒకసారి ఆలోచించు, లక్ష్మిని ఏమైనా అంటే విహారి ఊరుకుంటాడా, ప్రతిసారి గొడవ చేస్తాడు, అందరినీ తిట్టేస్తాడు, అరుస్తాడు, లక్ష్మి ఎవరక్క అసలు, లక్ష్మి గురించి ఎందుకు అలా ఆలోచిస్తాడు విహారి అంటే పద్మాక్షి చూడు అంబిక, విహారి ఒక అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు అంటే దాన్ని తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం మనకి లేదు, ఎందుకంటే విహారి ప్రతి ఒక్కరి గురించి అలాగే ఆలోచిస్తాడు, అందరి క్షేమం కోరుకుంటాడు, అందరూ బాగుండాలి అనుకుంటాడు విహారి, అందుకనే విహారి అలా అరిచాడు. అందరం మనం లక్ష్మిని అంటున్నాం కాబట్టి మన ఇంట్లో ఉన్న ఆడపిల్లకి ఇలాంటి మాట రాకూడదు అనేసి విహారి అలా అంటున్నాడే కానీ కావాలని అలా ఏమీ కాదు అనేసి పద్మాక్షి చెప్పి, మీరు ఎక్కువగా ఆలోచించకండి, చూడు సహస్ర, నీ పెళ్ళి అంటూ జరిగితే విహారితోనే జరుగుతుంది, ఆ లక్ష్మి ఎక్కడ, మన విహారి ఎక్కడ, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, వాళ్ళిద్దరికి నువ్వు ముడి పెడతావేంటి, చూడు విహారితోనే నీ పెళ్లి జరుగుతుంది, ఇంకేమీ ఆలోచించొద్దు అని పద్మాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర బాధపడి ఉంటే అంబిక అంటుంది, చూడు సహస్ర, మనం అన్నీ ప్రాక్టికల్గా ఆలోచించాలి, అన్నీ చూస్తూ ఉంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కాబట్టి జాగ్రత్త అని చెప్పేసి అంబిక వెళ్ళిపోతుంది. సహస్ర సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి కిచెన్లో ఉంటుంది, వంట చేస్తూ ఉంటుంది. లక్ష్మి దగ్గరికి యమున వస్తుంది. వచ్చి అమ్మ లక్ష్మి అంటే చెప్పండమ్మా ఏమైనా సహాయం చేయాలా అని అంటూ లక్ష్మి అడిగితే, అవును నువ్వు నాకు సహాయం చేయాలి అని అంటే, ఏంటమ్మా చెప్పండి అని అడిగితే, అయితే నీకు నువ్వు ఇంట్లో ఉన్నంతకాలం సంతోషంగా ఉండలేవు లక్ష్మి అని అంటూ యమున అంటుంది. అసలు ఏం చెప్తున్నారమ్మా మీరు అంటే, నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఇలాంటి నిందలు, ఇలాంటి మాటలు, ఇలాంటి బాధలు ఎప్పుడూ కలుగుతూనే ఉంటాయి అని యమున అంటుంది. ఇక అప్పుడే విహారీ అటుగా వెళ్తూ అవతల పక్క నుంచి వీళ్ళ మాటలు వింటూ చూస్తూ ఉంటాడు కిటికీలో నుంచి. ఇంకా అప్పుడే విహారీ అక్కడే నిలబడి వింటూ ఉంటే యమున అంటుంది, చూడమ్మా లక్ష్మి, నువ్వు నీ భర్త గురించి చెప్పవు, అతని గురించి వదిలించుకోమంటే వదిలించుకోను అంటావు, మొత్తం అతన్ని వదిలేసే అమ్మా, నీకు నేను పెళ్లి చేస్తాను అని అంటూ యమున చెప్తుంది. అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే యమున అంటుంది, మరి ఇంకేంటమ్మా, నీవేమో ఇప్పుడు ఇక్కడ ఉండి ఇన్ని బాధలు పడుతున్నావు, ఈ ముళ్ళ బాటలో నువ్వు ఈ మంటల్లో చిక్కుకుపోయావు, చాలా బాధలు పడుతున్నావు, ఇవి చూస్తూ నేను భరించలేకపోతున్నాను, అందుకే నీకు నేను మంచి పెళ్లి చేస్తాను అబ్బాయిని చూసి అని అంటే, ఇక అప్పుడే లక్ష్మి అంటుంది, వద్దమ్మా, నేను చాలా లోయలో పెద్ద మంటల్లో చిక్కుకున్న దానికంటే ఇది నాకు పెద్ద సమస్య ఏమీ కాదమ్మా, ఇది చాలా చిన్నది, నాకు ఈ చిన్న చిన్న బాధలు నేను పడగలను, నాకేం కాదు అని లక్ష్మి అంటే, యమున అంటుంది, నేను ప్రతిరోజు ఇక్కడ వీళ్ళు తిడుతూ ఉంటే అవన్నీ చూస్తూ తట్టుకోవటం నా వల్ల కావట్లేదు, నువ్వు నీ భర్త గురించి వదిలేసేయి, ఆ మెల్లో నీ తాళిని చూసుకుంటూ అలా వదిలేసిన భర్తను గురించి ఆలోచిస్తూ ఎన్ని రోజులు బతుకుతావు, ఆ తాళి తీసేయి, నీకు నేను మళ్ళీ పెళ్లి చేస్తా అంటే, వద్దు నాకు ఇంకొక పెళ్ళి వద్దమ్మా, నేను చేసుకోను అని లక్ష్మి అంటే, ఎందుకు చేసుకో లక్ష్మి, ఆ వదిలేసిన ఆ వెధవ గురించి ఎందుకు ఆలోచిస్తావు అని అంటూ ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే విహారీ చూస్తూ ఉంటాడు.
పెద్ద.
అసలు వాడు మనిషేనా, మనిషి అయితే ఇలా చేస్తాడా వాడు? దానికి నిన్ను పెళ్లి చేసుకొని రోడ్డు మీద పోయినేసిన వదిలేసి పోయిన వాడి గురించి ఎందుకు ఆలోచిస్తావు లక్ష్మి, వదిలే, అలాంటి ఎదవల గురించి ఆలోచించొద్దు అని యమున అంటుంది. అమ్మ ఆయన గురించి మీరు తప్పుగా ఆలోచించొద్దు, మీకు ఇంతకు ముందే చెప్పాను, ఆయన ఉన్న చుట్టూ పరిస్థితుల వల్ల ఆయన అలా అయ్యారే కానీ ఆయన కావాలని అలా చేయలేడని చెప్తున్నాను కదమ్మా అంటే, ఆయన వదిలేశాడు కదమ్మా, నీకు ఇంకా ఎందుకు అతని గురించి ఆలోచిస్తావు, నువ్వు చాలా చిన్నదానివి, నీకు చాలా జీవితం ఉంది, నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో, వదిలేసిన వాడి గురించి ఎందుకు అని అంటూ ఉంటే, ఇక అప్పుడే విహారీ అలా చూస్తూ బాధ పడుతూ ఉంటే కింద ఫ్లవర్ వాజ్ పడిపోతుంది. ఆ సౌండ్ విని యమున లక్ష్మి ఇద్దరు అటువైపు చూస్తే విహారీ ఫాస్ట్గా వచ్చేస్తాడు. అమ్మా అని అంటూ విహారీ వస్తే, విహారీ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే, ఏం లేదమ్మా నాకు కొంచెం అక్కడ సిగ్నల్ రాలేదు అందుకే ఇలా వచ్చాను, అంతలో మీరు ఇక్కడ కనిపించారు అని అంటూ విహారీ అంటాడు. అయితే సరే అని అంటూ, నువ్వేంటమ్మా ఇక్కడ అంటే, లక్ష్మితో కొంచెం మాట్లాడదామని వచ్చాను నాన్న అని అంటూ లక్ష్మి పద నాతో అనేసి యమున లక్ష్మి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మి వెనక్కి తిరిగి విహారీనే చూస్తూ ఉంటుంది. విహారీ బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, లక్ష్మిని మోసం చేసిన ఆ మోసగాడిని రోడ్డు మీద వదిలేసిన వాణ్ణి వెదవని అన్నీ నేనేనమ్మా అని విహారీ బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రకాష్ రోడ్డు పక్కన నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ప్రకాష్ ఫ్రెండ్ వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు, ఇంత ఆలోచించి ఇంకేం చేస్తావురా, సిటీ మొత్తం కొంటావా ఏంటి అంటే, అవును ఆ టైం వస్తే సిటీని కూడా కొంటానురా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏం చేస్తావురా అంటే, ఆ కనకమహాలక్ష్మిని పట్టుకుంటాను, కనకమహాలక్ష్మిని అమ్మితే యాభై లక్షలు వస్తాయి నాకు అని అంటూ చెప్తూ ఉంటాడు. అయితే సరే విహారీ ఊరుకుంటాడంటావా అంటే, వాళ్ళ గుట్టు నా చేతుల్లో ఉంది, అది బయట పెడితే వాళ్ళు తట్టుకోలేరు, కాబట్టి వాళ్ళని ఇప్పుడు ఒక ఆట ఆడుకుంటాను అని ప్రకాష్ ఫోన్ చేస్తాడు లక్ష్మికి. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ప్రకాష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంట్రా నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే, నువ్వు పెద్ద అది అని చెప్పి పరిగెత్తుకొచ్చేసి నీ ఫోన్ ఎత్తుతుందా అని చెప్పి తిడుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. ఇట్రా వాళ్ళతో ఎలా ఆడుకుంటానో, లక్ష్మి బంగారు బాతురా నాకు డబ్బులు ఇచ్చే అమ్మాయి అని వదులుకోను, యాభై లక్షలు వస్తాయి దానివల్ల నాకు అని ప్రకాష్ అనుకుంటూ వాళ్ళని ఎలా రప్పిస్తానో చూడు అనేసి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వస్తా ఫోన్ మాట్లాడుతూ ఉంటే హాల్లోకి వచ్చి విహారీ కూర్చుంటాడు. తనకి వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. విహారీ ఏంట్రా ఎక్కిళ్ళు వచ్చాయి నీళ్లు తాగు అని అంటూ వసుధ లక్ష్మిని పిలుస్తుంది. లక్ష్మి నీళ్లు తీసుకురా అంటే లక్ష్మి నీళ్లు తీసుకొస్తుంది. అప్పుడు విహారికి నీళ్ళు ఇస్తే నీళ్లు తీసుకొని విహారీ ఇలా తాగబోతాడు. వెంటనే అక్కడ చెప్తారు కదా కొండ దొరవాళ్ళు, ఆ మాట గుర్తొస్తాయి. ఇంకా భార్య కోసం భర్త ఉపవాసం ఉంటే చాలా మంచిది, పచ్చి గంగ కూడా ముట్టకూడదు అని ఆ మాటలు గుర్తు తెచ్చుకొని ఇంకా విహారీ లేదు నేను నీళ్లు తాగకూడదు, తాగానంటే ఇంతసేపు ఉన్నదంతా వేస్ట్ అయిపోతుంది, లక్ష్మి బాగుండాలి, అందుకే నీళ్లు కూడా తాగొద్దు అని విహారీ అక్కడ పెడతాడు. అప్పుడు వసుధ అంటుంది, రే విహారీ ఏంట్రా నీళ్ళు అక్కడ పెట్టేశావేంటి, తాగొచ్చు కదా అని అంటూ ఉంటే ఎక్కిళ్ళు పోయాయి అత్త అని చెప్పి అంటే, అదేంటి అప్పుడే పోతాయా, అయినా సరే నీళ్ళు నోటిదాకా తీసుకుపోయావు, తాగితే ఏమవుతుంది అని వసుధ అంటుంది. అప్పుడు విహారీ ఇలా అంటాడు, లేదత్తా నేను తాగలేను, అందుకనే ఇంకా పెట్టేశాను, అయినా దాహంగా కూడా లేదు అని అంటే, ఏంటో ఏమో నువ్వు ఎప్పుడు ఏం చేస్తావో నీకే తెలియదు అనేసి వెళ్ళిపోతుంది వసుధ. అప్పుడు లక్ష్మి ఆలోచించి, విహారీ గారు నేను అడగనా అని అంటే, చెప్పు లక్ష్మి అంటే, అసలు ఎందుకు నోటి దాకా తీసుకెళ్ళిన నీళ్ళని అక్కడ పెట్టారు, దేని గురించి ఆలోచిస్తున్నారు విహారీ గారు అంటే, నేనేమీ ఆలోచించట్లేదు లక్ష్మి అని అంటే, చెప్పండి విహారీ గారు మీరు ఏదో ఆలోచిస్తున్నారు కానీ చెప్పట్లేదు, ఏంటి విషయం అని అంటే, ఏం లేదు లక్ష్మి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఎందుకు విహారీ గారు నీళ్లు తాగలేదు అనేసి.